Hello, welcome back to my minivlog. So నా ఈవినింగ్ అయితే ఇలా దీపం పెట్టుకోవడంతో స్టార్ట్ అయిందన్నమాట. తర్వాత ఈరోజు డిన్నర్కి రొట్టి వేస్తున్నా, because ఒక వన్ వీక్ ఇంకా కంటిన్యూస్ రైనింగ్ కదా. సో నైట్ ఎందుకో రొట్టి తినాలనిపించింది. అమ్మమ్మ చేసేలాగా రాగి రొట్టి వేసి దాంతోపాటు వెన్న బెల్లం వేసుకొని తిందామని ఇలా రొట్టి చేస్తున్నా. ఎవరికైనా రెసిపీ కావాలంటే నాకు కామెంట్లో చెప్పండి, నేను నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. Then వేడి వేడి రొట్టి మీద ఇలా వెన్న అలాగే బెల్లం వేసుకొని తింటే ఎంత బాగుంటుందంటే ఆహా అనిపిస్తుంది. తర్వాత రిషికి కొంచెం ప్రాజెక్ట్లో హెల్ప్ ఉంటే చేసేసాను. అండ్ పిక్చర్స్ అంతా రిషిని రాశారు, కానీ కొంచెం అవుట్లైన్ అలా వేసిచ్చాను అంతే. And please ignore my voice, చాలా అంటే చాలా కోల్డ్ పట్టేసింది. టైం 11 అవుతుంది, కానీ ఈ బుక్ ఎందుకో ఈరోజు కంప్లీట్ చేయాలనిపించింది. సో కొద్ది పేజెస్ ఉండే, కంప్లీట్ చేసి పడుకుంటా.